ఒకటి అమెజాన్ దగ్గర ఒక మన కంప్లైంట్ వచ్చేసి రేలా గౌడ్ అనే అమ్మాయి, ఎంప్లాయీ, అమెజాన్లో పనిచేసే అమ్మాయి, తను డ్యూటీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి క్యాబ్ బుక్ చేసుకుని పోయే క్రమంలో అక్కడ నుంచొని ఉండగా ఒక ఇద్దరు ఆ, గుర్తు తెలియని వ్యక్తులు, దాంట్లో ఒక అతను వచ్చేసి ఆ అమ్మాయితో ఓ ప- పరిచయం పెంచుకుని దీంట్లో జాబు ఎట్లా రావాలి, ఎట్లా వస్తుంది, మా తెలిసిన వాళ్ళు ఉన్నారు అట్లానే అమ్మాయితో మాట్లాడే క్రమంలో ఆ చేతికి ఉన్న బ్రేస్లెట్ స్నాచింగ్ చేసుకుని గుంజుకోవటానికి గుంజుకుని ఇద్దరు కలిసి ఆ, స్కూటీ మీద పారిపోయారు. ఆ అమ్మాయి వెంట తర్వాత డైల్ హండ్రెడ్ కాల్ చేయడం జరిగింది. వెంటనే మా టీము అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ, అమ్మాయి దగ్గర డీటెయిల్స్ అవన్నీ తీసుకుని వెంటనే మా ఇన్స్పెక్టర్ని తర్వాత డైల్ హండ్రెడ్ కాల్ కలిసిన క్రమంలో Gachibowli inspector and D I both ఎమ్మటే సీన్ ఆఫ్ అఫెన్స్కి విజిట్ చేసిన తర్వాత కంప్లైంట్ రిజిస్టర్ చేసి తర్వాత సీసీ కెమెరాల ఆ, ఆధ్వర్యంలో టెక్నికల్గా దీన్ని అనలైజ్ చేసి వాళ్ళిద్దరు నిందితుల్ని పట్టుకోవడం జరిగింది. ఆ, పదిహేడో తారీఖు ఇద్దరు నిందితుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరు వచ్చేసి చిక్కుళ్ళ నరేందర్ అండ్ అన్నవరం ఆశీష్ కుమార్. వీళ్ళిద్దరూ మన హైదరాబాద్కి చెందిన వాళ్ళు. ఆ, ఇద్దరు హైదరాబాద్ చెందిన వాళ్ళు. ఇద్దరి దగ్గర నుంచి ప్రాపర్టీ ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది. ఆ, దీంట్లో మనది స్నాక్ సెన్సేషన్, ఎందుకంటే జనరల్గా ఈ మధ్య జరిగే కేసులన్నింటిలో కూడా ఎక్కువ మంది వేరే రాష్ట్రాలకు చెందిన వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు. దీంట్లో హైదరాబాద్ వీళ్ళు ఒకళ్ళు వచ్చేసి ఆ, ఉస్మాన్పుర మలక్పేట్, తర్వాత ఇంకొకళ్ళు వచ్చేసి ఆ, రామ్కోటికి చెందిన వ్యక్తులు. ఇద్దరు నిందితులు కూడా. వీళ్ళిద్దరిపై రాబరీ కేసు ఆ, నమోదు చేయడం జరిగింది. వీళ్ళిద్దరిని రిమాండ్కి పంపించి తదుపరి ఆ, చర్యలు షీట్లు అవి ఓపెన్ చేసి వీళ్ళ మీద కంటిన్యూస్గా వాచ్ చేయడం జరుగుతుంది. అయితే మా విజ్ఞప్తి ఏమంటే, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇట్లా డైల్ హండ్రెడ్కి కాల్ చేసి కాల్ చేసి తమకు జరిగిన ఏదైనా నేరం జరిగిన తర్వాత నేరం చూసినా సరే డైల్ హండ్రెడ్ కాల్ చేసి పోలీసు వారికి తెలియజేస్తే ఇమీడియట్గా తక్షణమే యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని ఆ, ప్రజలకు తెలియజేస్తున్నాం. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇది మా డీసీపీ గారు, అడిషనల్ డీసీపీ గారి పర్యవేక్షణలో ఈ మా కానిస్టేబుల్స్, గచ్చిబౌలి ఇన్స్పెక్టర్ గారు, డిఐ గారు వీళ్ళందరూ కూడా ఈ కేసుని సాల్వ్ కేసుని డిటెక్ట్ చేసి ఆ, డిస్ట్రిక్ట్ అందరికీ అందరినీ అభినందిస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటాం.